హలో అండి, ఈరోజు మన ఛానల్లో ఒక అద్భుతమైన రెసిపీ దోసకాయ పచ్చడి, పచ్చిమిర్చితో చేసే దోసకాయ పచ్చడి అండి. పూర్వకాలం నుండి ఇప్పటి వరకు కూడా పెళ్ళిళ్ళలో, ఫంక్షన్స్లో వడ్డించేటువంటి దోసకాయ పచ్చడి నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోతుంది. అంత టేస్టీగా ఉండే దోసకాయ పచ్చడి ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఫస్ట్ టైం నా వీడియో చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ప్రాసెస్ చూపిస్తాను. దీనికోసం ఇక్కడ నేను 2 చిన్న దోసకాయలు తీసుకున్నాను, వంకాయలు, పచ్చిమిర్చి తీసుకున్నానండి. ఈ వంకాయలు గుజ్జు కోసం ముందుగా ఇలా వంకాయ ముక్కలు, పచ్చిమిర్చీలు ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలండి, వాష్ చేసుకొని. తర్వాత దోసకాయలు ఇలా పైన మొత్తం చెక్కు తీసేసుకొని చిన్న చిన్న ముక్కలుగా ఇలా నేను చూపిస్తున్నట్టు సన్నగా ఇలా ఈ సైజు ముక్కలు కట్ చేసి పెట్టుకోవాలండి. పచ్చి ముక్కలు ఇలా కట్ చేసి పెట్టుకోండి, సన్నగా ఉంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఈ వంకాయలు, పచ్చిమిర్చి ఆయిల్లో ఫ్రై అవనివ్వండి. తిప్పుకుంటూ ఒక 10 నిమిషాలు ఈ వంకాయ ముక్కలు, పచ్చిమిర్చి బాగా వేగిపోయే వరకు ఆయిల్లో ఇలా తిప్పుకుంటూ ఒక 10 నిమిషాల వరకు ఫ్రై చేసుకోండి. 10 నిమిషాల్లో ఈ వంకాయలు, ఈ పచ్చిమిర్చి బాగా ఫ్రై అయిపోతాయండి. ఇదిగో ఇలా అయిపోతాయి. ఇలా ఈ కన్సిస్టెన్సీలోకి వచ్చే విధంగా వేయించుకొని కొంచెం చింతపండు కూడా వేసుకొని మరొక 2 మినిట్స్ అలా కలిపేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి 4 వెల్లుల్లి రెబ్బలు, ఒక హాఫ్ టేబుల్ స్పూను జీలకర్ర, కొంచెం ఉప్పు, కొత్తిమీర, కరివేపాకు తీసుకున్నానండి. ఈ పచ్చడి మిక్సీలో కంటే రోట్లో వేసుకుంటేనే చాలా బాగుంటుందండి. ముందుగా మనం ఈ పచ్చిమిర్చిని సపరేట్గా దంచుకోవాలండి. ఇందులోకి కొంచెం ఉప్పు వేసుకొని ఈ పచ్చిమిర్చి ఉప్పు బాగా కలిసిపెట్టి పచ్చిమిర్చి బాగా మెదిగే వరకు దంచుకోవాలండి. ఈ పచ్చడి రోట్లో చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. మ్యాక్సిమం వీలున్న వాళ్ళు ఎవరైనా సరే ఈ పచ్చడిని రోట్లోనే నూరుకోవడానికి ట్రై చేయండి. రోటి పచ్చళ్ళే బాగుంటాయి కదండి మిక్సీ పచ్చళ్ళ కన్నా, క్రంచీ క్రంచీగా. ఇప్పుడు వంకాయలు కూడా వేసుకొని మరొకసారి ఇలా బాగా ఈ పచ్చడిని రుబ్బుకుంటున్నానండి. పచ్చిమిర్చీలు, వంకాయలు బాగా మెదిగిపోతున్నాయండి. ఇప్పుడు కొత్తిమీర, కరివేపాకు వేసుకొని మరొకసారి దంచుకోండి. జీలకర్ర, వెల్లుల్లి కూడా వేసేస్తున్నానండి. జీలకర్ర, వెల్లుల్లి కూడా వేసుకొని మరి ఒకసారి ఈ పచ్చళ్ళకి ఇవన్నీ కలిసిపోయే విధంగా ఇలా తిప్పుకుంటూ కలుపుకుంటూ ఈ పచ్చడిని రోట్లో రుబ్బుకోవాలండి.
చాలా టేస్టీగా ఉంటుందండి. వేడి వేడి అన్నంలో ఉప్పు మిరగాయలు, వడియాలు, ఎగ్ ఆమ్లెట్ కానీ ఏదో ఒకటి పెట్టుకొని తింటుంటే చాలా బాగుంటుంది. ఈ పచ్చిమిర్చి పచ్చడి, ఈ వంకాయలు ఇవన్నీ మెదిగిపోయినాక ఫైనల్గా దోసకాయ ముక్కల్ని ఇలా వేసేసి ఈ పచ్చడి మొత్తం ఇలా కలుపుకోవాలండి. చేత్తో కలుపుకొని ఇంకొంచెం గుజ్జు కోసం దోసకాయల్లో కొంచెం వాటర్ ఫామ్ అవుతుంది కదా, అలా దోసకాయలు కూడా ఇంకొకసారి వేసుకొని ఇలా 2 to 5 minutes నేను వీడియోలో చూపిస్తున్న విధంగా అలా దంచుకోండి. చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అండి ఇది. ఈ కన్సిస్టెన్సీలో ఇలా పచ్చడిని బాగా కలుపుకుంటూ కింద నుంచి పై వరకు కలుపుకుంటూ ఇలా రుబ్బుకోవాలండి. పచ్చడి రెడీ అయిపోయింది. చూసారా, చాలా టేస్టీగా ఉంటుందండి పచ్చడి. చూస్తుంటేనే నోట్లో నోరూరిపోతున్నాయి కదా. ఇప్పుడు వేరేగా సపరేట్గా ఒక గిన్నెలోకి తీసేసుకొని వేరేగా ఇంకొక గిన్నెలోకి తీసేసుకొని పోపు పెట్టేసుకోవటమేనండి. ఎంతైనా రోటి పచ్చళ్ళకున్న రుచే వేరు కదండి, ఆ టేస్టే వేరు కదా. పచ్చడి రెడీ అయిపోయిందండి. ఇంకా ఇప్పుడు ఇంకా పోపు పెట్టేసుకోవటమేను. ఇప్పుడు ఇందులోకి పోపు పెట్టుకుందామండి. దీనికి కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. సో నేను దగ్గర దగ్గర ఒక 5 టేబుల్ స్పూన్ వరకు పడుతుందండి ఆయిల్. ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు, ఎండుమిరపకాయలు, కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఇప్పుడు దీంట్లోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకొని ఈ పోపుని ఇందులో వేసి కలిపేసుకోవటమేనండి. పచ్చడి రెడీ అయిపోయింది. ఇక మనకి ఎంతో టేస్టీగా ఉండి పూర్వకాలం నాటి మన పెద్దల నుంచి ఇప్పటి వరకు కూడా ట్రెండింగ్లోనే ఉన్నటువంటి దోసకాయ ముడిబద్దల పచ్చడి అంటారండి. పచ్చి బద్దల పచ్చడి అని కూడా అంటారు దీన్ని. పచ్చడి రెడీ అయిపోయింది. ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్కలాగా పిలుస్తారు. నేను వేడి వేడి అన్నంలో సర్వ్ చేసుకుంటున్నాను. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని దోసకాయ పచ్చడి, దోసకాయ పచ్చి ముక్కల పచ్చడి అని కూడా అంటారు. దీంట్లోకి వడియాలు, గుమ్మడికాయ వడియాలు, బియ్యం వడియాలు, సగ్గు బియ్యం వడియాలు ఏ అయినా బాగుంటాయండి. ఇవన్నీ వేసుకొని నంచుకొని తింటుంటే అమృతలాగా ఉందండి. చాలా చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నా పచ్చడి రెసిపీ మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో ఉపయోగపడుతుందండి. Thank you for watching.